రండి బాబు, ఎన్నిసార్లు చెప్పాలి మీకు, అర్థమవుతలేదా? ఎవరికి చెప్పాలి మేము? గంట అయ్యింది,
మీరు కాదు,
గంట అయింది, ఎందుకు ఇబ్బంది?
మేము ఇంటి పేరు కొట్టమని అనిపించింది ఊరు అని చెప్పలే కదా.
ఈ యొక్క జతకు పూజ చేయడానికి కొరటికల్ వెంకటరెడ్డి గారు, చీమర్ల బుచ్చిరెడ్డి గారు, సూరం రాజేందర్ రెడ్డి గారు, కర్ణాటి సత్యం గారు, కదిర కృష్ణయ్య గారు దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాను. చీమర్ల శ్యామ్ సుందర్ రెడ్డి గారు, సారీ, శ్యామ్ సుందర్ రెడ్డి గారు, గోపిరెడ్డి వెంకటరెడ్డి గారు, సూరం రాజేందర్ రెడ్డి గారు, కర్ణాటి సత్యం గారు దయచేసి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. చీమర్ల వారి కుటుంబం అంట, చీమర్ల వారి కుటుంబం. రేపు జరగబోయే ఎడ్ల ప్రదర్శనలో మొదటి బహుమతి దాతలు చీమర్ల వారి కుటుంబం. వారిని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరుగుతుంది. దయచేసి సహకరించాలి. పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతాను. దయచేసి బాబు నిర్వాహకులు త్వరగా.
నా 8వ నెంబర్ రెడీగా ఉండాలి దయచేసి. వడ్డమాటి సుధాకర్ రెడ్డి కంబైన్స్ మిట్టూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు రెడీగా ఉండాలన్నా. కొద్దిగా అందరూ కోర్టుకు రాకూడదమ్మా, కొద్దిగా అందరూ వెనక్కి వెళ్ళాలా. లెఫ్ట్ సైడ్ లో మళ్ళా చైర్లు ముందుకు వచ్చినాయి, మళ్ళీ ఏమదే ఏం సుక్క వేసినట్టు పిల్లలు ఎవరు తింటలేదు మాట. వెనక్కి ఉండు ఆయన, చెప్తే అర్థం చేసుకోండి.
అవును అవును అవును.
పోలీసులు
బ్రదర్
దయచేసి
లేచారు ఆయన ఉగ్ర నరసింహుడు.
ప్రేక్షకులందరూ గమనించాలి, రేపు జరగబోయే చిడతల భజన పోటీల్లో మూడో ప్రైజు 10,000 రూపాయలు ఇంకా ఎవరు అనౌన్స్ చేయలేదు. ఎవరన్నా ఆసక్తి గలవారుంటే చిడతల భజన అడుగుల రామాయణం అంటారు కదా, ఆ కార్యక్రమంలో అడుగుల భజన మూడో ప్రైజు 10,000 రూపాయలు. ఎవరైనా ప్రకటించేవారుంటే మాకు పేరు చెప్తే సభాముఖంగా మేము ప్రకటిస్తాం. రేపు సాయంత్రం ఇవ్వచ్చు. ఎవరైనా ఆసక్తి గలవారుంటే 10,000 రూపాయల బహుమతి మీకోసం వేచి ఉంది కాబట్టి దయచేసి ఎవరన్నా ఉంటే చెప్పగలరు.
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి ఏం కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళకి దెబ్బలు పడుతున్నాయి. పొద్దుగాల అక్కడ ఉన్న వాళ్ళకి పడ్డాయి.
Okay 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 okay.
కట్టెలు అవతలనే ఉండాలి.
ఓకే ఓకే బిఎస్ఆర్ రొట్ట రెంటాల తెలుసన్నా?
యూట్యూబ్ నడుస్తూనే ఉంటుంది ఇప్పుడు.
చిడతల భజన పోటీకి మూడో బహుమతి 10,000 రూపాయలు ఉంది. దయచేసి ఇస్తుందా? తిప్పర్తి శేఖర్ రెడ్డి అడవిలో పెళ్లి చేస్తున్నట, అందుకొరకు కొంచెం వెనక్కి జరుగుతుంది.
గొడుగు ఆయన గొడుగు ఇచ్చి ఏ అవసరం లేదు ఇప్పుడు, సాయంత్రం పూట ఏం అవసరం లేదు కదా. మళ్ళీ నాకు ఉద్యానికనే వస్తున్నావు, వెనక్కు రాదే.
హీట్ వచ్చాను.
ఏ నొప్పులు కానీ వెనక్కు నేను లోపల బయటికి దాటు, నువ్వు దాటు. ఎన్నో తరం చెప్పినాడు దాంట్లో కూర్చో.
బాబు దయచేసి త్వరగా ప్రారంభించాలి, గంట లేట్ అయింది, దయచేసి అర్థం చేసుకోవాలి. మాకు సమయం లేదు. మీకు 20 నిమిషాల బదులు 15 నిమిషాలే ఇస్తాం.
జత యజమానిని శాల్వాతో సన్మానించవలసిందిగా బీసీవై బుల్స్ అండ్ కంబైన్స్ వాళ్ళు రెంటాల వాస్తవులు సీను గారి యొక్క చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అన్నా సీనన్న సన్మానం స్వీకరించాలా?
చీమర్ల శ్యామ్ సుందర్ రెడ్డి గారు ఈ యొక్క పశు పోషకులకు శాలువాతో సన్మానిస్తున్నారు. అదేవిధంగా
సన్మానం జరుగుతుంది గౌరవ పెద్దల కమిటీ వారి చేతి మీదుగా. ఓసారి అందరూ గట్టిగా కెమెరా చప్పట్లు కూడా big clap. Okay right, thank you sir, thank you very much. కోర్టులో ఉండకూడదు, కోర్టు ఖాళీ చేయాలన్నా.
లైవ్ అది ఎందుకు లైవ్ లో మాట్లాడతావా? చూడనీకి నాకు అసలు లైవ్ ఏంటో ఇక్కడ అదేం చూడొద్దు మనం. ఆయన లైవ్ చూడడానికి మన కోసం కాదు, యూట్యూబ్ కొట్టి యూట్యూబ్లో ఆ పేరంటే చెప్పా YouTube channel Bajireddy Raithu channel, Bajireddy Raithu channel అంటే కూడా బాజిరెడ్డి లైన్ ఉన్నా అనుకో ఆడలు మనకు వస్తారు లేచి ఏడాది అయింది, కేసు స్టార్ట్ అయింది.
Bajireddy Raithu channel.
ఈ న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 7వ నంబర్ శ్రీ లక్ష్మీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో మారుతి హనుమాన్ మెమోరియల్ పెనబోయిన సూర్య సాత్విక్ యాదవ్ గారు, రెంటాల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా కుడివైపు, ఎడమవైపు బీసీవై బుల్స్ బత్తుల చిన్నప్ప యాదవ్ గారు, పద్మావతి యాదవ్ గారు, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా ఎడమవైపు కంబైండ్ జతగా.
సరే బ్రదర్, నాకు నీడపడ్డా చాలు బ్రదర్.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 300 అడుగుల దూరాన్ని 59 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి మొదటి రౌండ్ లో 3 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్త వారు చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుడివైపు లాగుతున్న గిత్త వచ్చేసి పెనబోయిన సూర్య సాత్విక్ యాదవ్ గారు, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా కుడివైపు, ఎడమవైపు బీసీవై బుల్స్ బత్తుల చిన్నప్ప యాదవ్ గారు, పద్మావతి యాదవ్ గారు, వినుకొండ టౌన్, పల్నాడు జిల్లా ఎడమవైపు.
కేకలయాలా? ఇప్పుడు రావాలా జనాల్లో కరెంటు? ఇప్పుడు రాకపోతే ఇంటికే రేపు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పచ్చు.
అన్నా ఇక్కడ రానా అవునా పోలీసు అసలు కొడిగా అంతా ఇక్కడ ఏమో కొడిగా దాదాపు ఎక్కంగా వచ్చి గట్టి
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి 8 సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నారు.
నా
కేకలయాలా? హా, హా, హా. కేక, హా, హా. ఇప్పుడు వచ్చింది నాయన జనాల్లో సింగిల్ పేస్ కానీ డబల్ పేస్ పోయింది కరెంటు. పొద్దు నుంచి సింగిల్ పేస్ కానీ ఉండరు ఇంతవరకు.
దయచేసి పోలీస్ వారికి సహకరించాలి. లైన్ లోపలికి ఎవరు రావద్దు, దయచేసి సహకరించాలి. పోలీస్ సోదరులకు సహకరించాలి. లైన్ దాటి ఎవరు కూడా లోపలికి రావద్దు.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 1 సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నారు.
నా పక్కరానా నువ్వు
రెండవ స్థానానికి 1 సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నారు.
కొడుతున్నావు, నాకు అడ్డం వస్తావు.
డ్రైవర్ ముసలయ్య గారు చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు మరి కట్ట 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 కట్ట
కట్ట కొండరెడ్డి కట్ట కట్ట
కొండలరెడ్డి గారి కట్ట ఉప్పునంతల మండలం అట్ట.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలానే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాసుకుందాం అప్పుడు
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వేగాన్ని పెంచాలా, గేరు మార్చాలా? అబ్బా, రావాలా విజుల్లో, ఈలలు, కేకలు. అబ్బో, కుడివైపు బ్లాక్ కలర్ కింద బాహుబలి, ఎడమ వైపు వైట్ కింద కట్టప్ప, దేవసేన, భల్లాలదేవ, కాలకేయ. అబ్బో, అగ్గ చూడు, అగ్గ చూడు.
సరే బాగుపడుతుంది, సరే బాగుపడుతుంది. సరే
అన్న బ్లూ టీ షర్ట్ అన్న కొంచెం లోన జరమను.
అలా కొంచెం రావుడు ఇక్కడ జరుగుతా లైవ్ అవుతుంది కొంచెం జరగదు.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో కేవలం ఒకే ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నారు.
ముందుకు వస్తున్నారు అన్న.
ఎట్లా చూసినారా? గత రౌండ్ లో 2 సెకండ్లు, ఈ రౌండ్ లో 1 సెకండ్, అంతకుముందు 3 సెకండ్లు. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా రౌండ్ రౌండ్ ఇట్లుంటది. మళ్ళా ఆ బాధ సర్పంచ్ బాగా తెలుసుడు. మళ్ళా రౌండ్ రౌండ్ వాడ వాడ గ్రామ గ్రామ మండలం మండలం పంచాయత్ పంచాయతీ చూడదు. మళ్ళా ఆషామాష కాదు. మళ్ళా ఎలక్షన్ల కౌంటింగ్ లో ఏ విధంగా ఉంటుందో రైతు సంబరాల కూడా రౌండ్ రౌండ్ ఇదే విధంగా ఉంటుంది. మరి నా రావాలా 8వ నంబర్ బయలుదేరాలన్నా మిట్టూరు విశ్వవర్ధన్ రెడ్డి గారు.
ఏ లేదు బ్రదర్, జిల్లెల నాగిరెడ్డి గారు ఎక్కడ ఉన్నారో తెలియదు బ్రదర్.
ఆ బండ బాగా
జిల్లెల నాగిరెడ్డి గారు ఎక్కడ ఉన్నారో తెలియదు బ్రదర్. లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి బ్రదర్. అలానే కొత్త వారు చూస్తున్నవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
6వ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 ఫీట్ల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజయంలో ఈలలు. రావాలా జనాల్లో విజయంలో ఈలలో కేకలు రాలే. జనాల్లో కరెంటు ఇంకా రాలా. 8వ నంబర్ బయలుదేరి రావాలా? వడ్డెమాన్ సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు వారు.
బాగా నడుస్తున్నాయి ఎడ్లు. ఓ నువ్వెవరు?
ఇంత మందిలో ఇది ఒక్కడే చేసినాడు, ఎవడు వేయలే. ఇంత మందిలో ఎవడు వేయలే పెగ్గు, ఆయన ఒక్కడే ఇస్తాడు. అందుకొరకే వాడు అడుగుతున్నాడు. పోలీసు పట్టుకుంటే మన సిద్ధపడి ఆగినాడు.
అయినా సరే పోనీ ఇప్పుడు 7 మంది ఆడ ఓనర్ ఉండని ఎవరు ఉండని 7 మంది వాళ్ళు ఇచ్చిన చేస్తారు.
ఓనర్ ఏం కాదు,
తక్కువైనప్పుడు అప్పుడు వాళ్ళు
మళ్ళీ వేసింది కదా ఓనర్ అయ్యిండు.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
7వ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. రెండవ స్థానానికి 7వ రౌండ్లో 12 సెకండ్లు వెనకబడి ఉన్నారు. గత రౌండ్ లో 10 సెకండ్లు, ఈ రౌండ్ లో 12 సెకండ్లు. ఎలక్షన్లు ఎట్లుండదు మళ్ళా ఆ బాధ సర్పంచ్ గారు చెప్తా ఎట్లుంటది ఆ బాధ. ఈ గల్లీ 5 ఓట్లు, ఆ గల్లీ 6 ఓట్లు, ఆ గల్లీ 7 ఓట్లు. రావాలనా? 8వ నంబర్ బయలుదేరి రావాలా?
వాళ్ళు కొడతారే పోలీసు ఆయన వస్తుంది.
కోట్లకు రాకూడదు, వెనక్కి వెళ్ళాలా? రావాలా జనాల్లో కేకలు కేరింతలు రావాలా? మరి సప్పగా ఉన్నారు. వచ్చే రౌండ్ 8వ రౌండ్ మరి.
ఏడవను.
హాయ్ శ్రవంతి గారు, హాయ్. హాయ్ అమన్ గారు, హాయ్ హాయ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి good evening, good evening brother. Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో.
ఎవరు రాకూడదు కోర్టులోకి, ఎవరు రాకూడదన్నా, ఎవరు రాకూడదు కోర్టులోకి.
అరే కర్రదే బాగుంటుంది పడుకున్నది
అదే అవుతుంది, తెల్లే మంచిగా పోతుంది సపడాక.
అంతే కదా.
దాన్నే గుద్దాల కొట్టారు కర్రదాన్ని,
ఎడగొట్టరు
గుద్దాల కొట్టారు దాన్నే. ఆ తెల్లే జర సపడాక మంచిగా పోతుంది అది.
ఇవాళ. అవు
అలా తెల్లే జర బాగా
8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి 55 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
దయచేసి పోలీసు వారికి సహకరించాలి.
మూడవ స్థానానికి 55 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
లైన్ లోపలికి ఎవరు రావద్దు, దయచేసి పోలీసు వారికి సహకరించాలి, అర్థం చేసుకోవాలి.
తెల్లదానికి వేసేది జర ఏడ అక్కడ కొనకట్ట ఒకటి కూస్తుంది అరే అది వేసి పచ్చదానికి వేసిన.
సరే గట్టిగా చెప్పండి విజయంలో హీరోలు కేకలు. నా 8వ నంబర్ బయలుదేరి రావాలా? వడ్డమాని సుధాకర్ రెడ్డి గారు, కంచుపాడు గారు.
అదే జంప్ ఉంది, పడితే జంప్ ఉంది, హైట్ ఉంది, జంప్ ఉంది.
మీరు లైన్ నిలబడి దాటొద్దని చెప్తామే, మీరు దాటకండి దయచేసి. అని కూడా
కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
ఎవరు లైన్ క్రాస్ చేయొద్దు, పోలీసు వారికి సహకరించాలి.
బిఆర్కేఆర్ రాలేదు బ్రదర్, బిఆర్కేఆర్.
గ్రామ పంచాయతీ సిబ్బందికి మరియు పోలీసు మిత్రులకు సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నా.
9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 9వ రౌండ్లో నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బీసీ వైపు తెల్లదే బ్రదర్.
వచ్చే రౌండ్ 10. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి విజయంలో ఈవెల కేకలు. నా 8వ నంబర్ బయలుదేరి రావాలన్నా వడ్డమాని సుధాకర్ రెడ్డి గారు, కమ్మాయి బయలుదేరి రావాలా?
టైం వేస్ట్ చేస్తున్నారు. అవి ఫోన్ దానికి ఆన్లైన్ చేస్తారా?
టైం వేస్ట్ అయింది మొత్తం.
ఓడు మధ్యలో ఒక్కడే వస్తాడు.
ముత్యాలు అందరు వెనక్కి దొబ్బురా, లైన్ నుంచి వెనక్కి దొబ్బు. నువ్వు దొబ్బితే కరెక్ట్ అవుతుంది, వాళ్ళకి అర్థమవుతుంది చెప్తే. సున్నం ఉందని చేతిలో సున్నం అన్ని తీసుకొని కొంచెం ఇట్లా వాళ్ళకు కుర్చీలు వెనక్కి దయచేసి. కుర్చీలు
సమయం మీకు ఆఖరి 5 నిమిషాలు మాత్రమే.
తెల్లది బ్రదర్, బీసీవై బుల్స్ తెల్లది.
వారితోటి వాగ్వాదం చేయొద్దు దయచేసి. ఓ బాలయ్య బాబు, కుర్చీలు వెనక్కేసుకోండి. బాలప్ప కొంచెం కుర్చీ వెనక్కేసుకో, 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 వెనక్కి జరగాలి. నీకు చెప్తున్నా అందరితో.
10వ రౌండ్ పూర్తి చేసేసరికి 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వెళ్లే రౌండ్ 11. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజయంలో ఈలలో. అందరూ గట్టిగా చప్పట్లు, విజయంలో ఈలలో వస్తే చివరికి వెళ్తారు. సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు. సమయం లేదు మిత్రమా, శరణమా, లేకపోతే అచ్చంపేట పాయసమా?
కొంచెం చెయ్యటాను. సరిపోతుంది సరిపోతుంది, ఇంకా చాలు చాలు చాలు.
పెద్ద మనిషి నేను మీకు అవతల చూడు ఎట్లా ఉంటారు, మీరు చూడండి భయ్ ఎట్లా ఉంటారు. సార్ లేదు వాళ్ళు చూడు మీరు చూడండి. పెద్ద చెప్పుకున్నా ఇదో అంతా నేను తిక్కనా కొడుకు నాను ఫస్ట్ అంటుకుంటా, మీకు తెలుసో తెలియదు. ఈ విషయంలో ఎందుకు వచ్చినా నన్ను ఎవరు అడగను కూడా అడగారు, అది మీకు తెలియదేమో.
వేయాలా సార్? వేయాలి.
అన్నా 8వ నంబర్ బయలుదేరావాలా? వడ్డెమాన్ సుధాకర్ గారు కంచుపాడు వారు బయలుదేరావాలన్నా?
బీఆర్కేఆర్ రాలేదు బ్రదర్, బీఆర్కేఆర్ రాలేదు బ్రదర్. లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది. అలానే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 11వ రౌండ్ పూర్తి అయ్యేసరికి 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి నిమిషం 33 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ 12వ రౌండ్. మరి ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజయంలో ఈలలో కేకలు.
అవతల ఎత్తినాడు కదా.
వచ్చే రౌండ్ 12వ రౌండ్. మరి 8వ నంబర్ బయలుదేరాలా సుధాకర్ గారు?
హాయ్ అంజీ యాదవ్ గారు, హాయ్ హాయ్ అంజీ యాదవ్ గారు, హాయ్. లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్.
సమయం ఆఖరి 2 నిమిషాలు. సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే.
90 వేసిందా?
ఆడి ఊరాడు.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, 4 అడుగుల 11 లాగితే ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగవచ్చు. జగనన్న కర్ర టేపు జగన్ గారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, 4 అడుగుల 11 ఇంచులు లాగితే 3వ స్థానం. మరి రావాలా కర్ర. సమయం 50 సెకండ్లు. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, 4 అడుగుల 11 ఇంచులు లాగాల. సమయం 40 సెకండ్లు. అన్నా జరపాల జరపాల జరపాల. సమయం 30 సెకండ్లు. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, 4 అడుగుల 11 ఇంచులు లాగితే 3వ స్థానం. సమయం మీకు ఆఖరి 20 సెకండ్లు. సమయం మీకు ఆఖరి 10 సెకండ్లు.
కాదురా, మూడో ప్లేస్ అనేది ఇక్కడికి రావాలి మళ్ళా రిటర్న్. ఒక రౌండ్ కలిసి
ఆడికి పోయి వీడికి రావాలంట మూడో కోసం. జర్ర వీళ్ళు ఫస్ట్ జర్ర నిర్లక్ష్యం చేసింది.
ట్రాక్టర్ రావాలన్నా.
ఎవరైనా ఫస్ట్ నిర్లక్ష్యం చేస్తారు, అయిపోతుంటే టైం గూగుల్.
ఆ.
కురుక్షేత్ర మహాసంగ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో 7వ నంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో మాలాది హనుమాన్ మెమోరియల్ పినబోయిన సూర్య సత్విక్ యాదవ్ గారు, రెంటాల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా అండ్ కంబైన్స్ బీసీవై బుల్స్ బత్తుల చిన్నప్ప యాదవ్ గారు, పద్మావతి యాదవ్ గారు, వెనుగొండ టౌన్, పల్నాడు జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకుని ఆ జత లాగిన మొత్తము దూరము 3850 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత 4వ స్థానములో కొనసాగుతున్నారు. 3850 అడుగుల దూరాన్ని లాగి 4వ స్థానములో కొనసాగుతున్నారు. నా ట్రాక్టర్.